వీకెండ్ వస్తే బయటి ఫుడ్తో ఎంజాయ్ చేస్తున్నారా? స్పెషల్ డే అంటూ పరిగెత్తుకుని వెళ్లి పేరుమోసిన రెస్టారెంట్స్లో వాలిపోతున్నారా? ఫ్యామిలీని తీసుకుని వెళ్లి మరి ఎంచక్కా ఆరగిస్తున్నారా? Be alert. నగరంలోని పెద్ద రెస్టారెంట్లు సైతం ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నాయి. వీకెండ్ వస్తే హైదరాబాదీలు రెస్టారెంట్ల మీద పడిపోతారు. లంచ్, డిన్నర్ అన్ని హోటళ్లలోనే కానిచ్చేస్తారు. రకరకాల పేర్లతో ఉన్న రెస్టారెంట్లకు వెళ్లి అన్ని ఫ్లేవర్స్ కవర్ చేస్తారు. ఇలా బయట తినే హైదరాబాదీలు అలర్ట్ అవ్వాల్సిన టైం వచ్చింది. పెద్ద పెద్ద హోటల్స్, రెస్టారెంట్స్ లోనూ నాణ్యత లేని ఫుడ్ వండి వార్చుతున్నట్లు ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. బయట తినే ముందు బీ అలర్ట్ అంటూ హెచ్చరిస్తున్నారు. గత కొన్ని రోజులుగా నగరంలో Food Safety Task Force బృందం ప్రముఖ హోటల్స్ అండ్ రెస్టారెంట్స్ లో తనిఖీలు నిర్వహిస్తోంది. ఇప్పటికే పలు హోటళ్లను సీజ్ చేసిన అధికారులు లేటెస్ట్ గా నాణ్యత లేని ఫుడ్ పెడుతున్న 24 పెద్ద రెస్టారెంట్స్ ను గుర్తించారు. వాటిలోని ఆహార పదార్థాలు టేస్ట్ చేసేందుకు శాంపిల్స్ ను నాచారం ల్యాబ్ కు పంపించారు. ఆ రిపోర్ట్స్ ఆధారంగానే కల్తీ ఫుడ్ పెడుతున్న రెస్టారెంట్స్ పై కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు అధికారులు. అలాగే స్ట్రీట్ ఫుడ్ అమ్మే ప్రాంతాల్లోనూ అధికారులు తనిఖీలు నిర్వహించారు. పరిశుభ్రమైన స్థలంలో కల్తీ లేని ఆహారం విక్రయించాలి అంటూ వారికి అవగాహన కల్పించారు. వందల సంఖ్యలో హోటళ్లను తనిఖీలు చేసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు నాణ్యత ప్రమాణాలు పాటించని హోటళ్లను సీజ్ చేశారు. ఐస్ క్రీం పార్లర్లు, బేకరీల్లోనూ ఇదే పరిస్థితి ఉన్నట్లు తెలిపింది.